హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మాకైతే ట్రైన్ అయితే వచ్చేసింది. 10th platform దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇక ట్రైన్ కూడా వచ్చింది మేము వచ్చేసరికి. సో ఫాస్ట్ ఫాస్ట్గా దిగామండి. అసలు అంటే కొంచెం ఒక 10-15 మినిట్స్ ముందు మాకు తెలిసిందనమాట. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ నుంచి 10th వరకు ఎంత ఫాస్ట్గా వచ్చామో. ఎక్కేటప్పుడేమో ఎస్కలేటర్స్ ఉన్నాయి, కానీ దిగేటప్పుడు మాత్రం లేవన్నమాట. మాని పాప పట్టుకొని లగేజ్ పట్టుకొని కొంచెం కష్టమైంది. అయినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేసామన్నమాట. మా నెంబర్స్ చూసుకొని అయితే ఇక్కడికైతే వచ్చేసామన్నమాట మేమైతే. ఇది వచ్చేసి థర్డ్ ఏసీ అనమాట. ఇదే ఫస్ట్ టైం అండి నేనైతే థర్డ్ ఏసీలో ట్రావెల్ చేయడము. ఎప్పుడు కూడా జనరల్ నార్మల్గా దాంట్లోనే చేసేదాన్ని. అంటే నా మ్యారేజ్ అయిన కాడ నుంచి వెళ్ళినాం కానీ ఇంత దూరం ఎప్పుడూ ప్రయాణం చేయలేదు. చేసినా కూడా తిరుపతి అలా వెళ్ళాం కానీ నా చెవి ఆపరేషన్ తిరుపతి వెళ్ళాం ఫ్యామిలీతో, అప్పుడు కూడా జనరల్ దాంట్లోనే వెళ్ళాము. మళ్ళీ తర్వాత షిరిడి వెళ్ళుండే, షిరిడి కూడా జనరల్ దాంట్లోనే వెళ్ళామన్నమాట. ఇంకా ఢిల్లీకి వెళ్ళినప్పుడే అసలు ఎండల టైంలో మంచి టైంలో ఏమో ఏసీ కదా, ఈ ఏసీ దాంట్లో ఏంటి అనేసి అంటే బాగా చల్లగా ఉంటుంది అనేసి చాలా ఇబ్బంది అయితే చాలా టైం జర్నీ కదా అనేసి నేను మళ్ళీ నాకు చెవి ఆపరేషన్ అయింది కదండి, చాలా చల్లగా ఉంటే చాలా బాగా గుంజుతుంది అనమాట. మళ్ళీ ఏసీ కూడా ఒక్కోసారి నాకు పడదు, వామిటింగ్స్ అవుతాయి అనమాట. అందుకే ఇంకా మళ్ళీ లాంగ్ జర్నీ కదా ఇబ్బంది అవుతుంది అనేసి నేను ఎందుకో భయపడి చేయలేదన్నమాట. తర్వాత నాకు కొందరు చెప్పారు ఏముండదు థర్డ్ ఏసీలో అంత చల్లగా ఏముండదు బాగానే ఉంటుంది అనేసి అని అంటే ఇంకా థర్డ్ ఏసీ అయితే ఈసారి బుక్ చేసాము.
అనేసి వైట్.
నిజంగా చాలా బాగా అనిపించింది. పెద్దగా ఏం చలి అయితే ఏం లేదనమాట, నార్మల్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు తెలీదు బెడ్షీట్స్ ఇస్తారనేసి.
అవును.
సో ఇక్కడ వచ్చేసి అయితే బెడ్షీట్స్ అయితే ఇచ్చారనమాట. ఒక్కొక్కరికి ఒక 2 లాగా ఇచ్చేసారనమాట. ఇంకో మాది మేము ఇలాంటి ఇప్పుతుంటే మీకు చూపిస్తున్నాను వైట్ బెడ్షీట్లు. అప్పుడే నార్మల్గా ఐరన్ చేస్తారేమో స్ట్రీమ్ చేసినట్టున్నారు వాటికి, మంచిగా చల్లగా ఉన్నాయన్నమాట. అదే నేను ఇలా చేయబెట్టేసి చూపిస్తున్నాను. అంటే సారీ చల్లగా ఉన్నాయి అంటున్నా, వేడిగా ఉందన్నమాట, చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్గా మాకు ఏంటంటే మిడిల్ ఉన్న పైది వచ్చిందనమాట మాకు. కానీ కింద ఏమో ఏజ్ని బట్టి ఇస్తారు కదండి, సో ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కింద వచ్చేసారనమాట. ఆంటీ అంకుల్ అనేసి ఉన్నారు, వాళ్ళది విజయవాడ అంట. సో చిన్న పాప ఉంది కదమ్మా, నువ్వు కింద పడుకో నేను మిడిల్లో పడుకుంటా అని పాపం అంకుల్ అన్నాడు అనమాట. అమ్మయ్య అనేసి అనుకున్నాను. ఏంటి అంటే కిందిది కొంచెం పెద్దగా అనిపిస్తాయి నాకు, మిడిల్ ఉన్న పైది కొంచెం చిన్నగా అనిపిస్తాయి అనమాట. పడుకోరాదు, ఇలా కూడా పడుకోరాలేదు, చాలా ఇబ్బంది అయింది. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, ఒక 5-6 అవర్సే కదా, ఓపిక పట్టాలనేసి పడుకున్నాము. ఎక్కువ నిద్ర పట్టలేదు, కానీ ఏం చేస్తాం. ఫైనల్గా అయితే విజయవాడ అయితే చేరుకున్నామండి.
ఇంకా వెళ్తున్నాము. లేట్ అయిందనమాట, ఒక 1 అవర్. సో లేట్ అయిపోయింది.
ఏయ్ ఏయ్ ఏయ్.
అయితే మేము అనుకున్నాం కదా పైన రూమ్స్ ఉంటాయేమో, ఫ్రెష్ అయ్యి వెళ్ళడానికి 200 300 అంతే. మేము ఫ్రెష్ అయ్యి వెళ్ళడమే కదండి, ఎక్కువ కాస్ట్ పెట్టడం ఎందుకు, ఒక 1 అవర్ ఉంటామో లేదో కదా. అందుకే ఇక్కడ పైన బోర్డు లాగా ఉంటే మేము పైకి వచ్చామన్నమాట. కానీ లేవంట, అది రూమ్స్ కాదంట, సో కిందనే ఉంటాయి అనేసి అన్నారు. మన కింద వెయిటింగ్ హాల్స్ ఉంటాయి కదండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా. నిజంగా ఎంత తీసుకున్నారు, 30 రూపీస్ 35 రూపీస్ 1 అవర్కి ఇంత అంటే 1 అవర్కి ఇంత అంట, ఎక్కువసేపు ఉంటే మళ్ళీ ఎక్కువ ఛార్జెస్ అవుతాయంట. తీసుకున్నాము, అడుగుతున్నాం అనమాట, టైం పడుతుందా అంటే పడుతుంది, ఒక 1 అవర్ పడుతుందేమో అనేసి అన్నారు. సర్లే చూద్దాము అక్కడికి వెళ్ళాక అనేసి అనుకొని తీసుకొని వెళ్ళాం. ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా అలాగే చేసేసి వెళ్ళాం కదా, తొందరనే అయిపోయింది కదా, అలాగే అంటారేమో చూద్దాంలే వెళ్ళి అనేసి అని తీసుకున్నాం అన్నమాట మేమైతే.
24 రూపీస్ అంట. ఎంతట?
కానీ లోపలికి వెళ్ళేసి చూసాక ఫుల్ ఉన్నారండి. ఏమో వీడియో తీయలేదు అందులోగానే నేనైతే. చాలామంది ఉన్నారు అందులో, అంటే లేడీస్కి సపరేట్ జెంట్స్కి సపరేట్ అనేసి ఉంది, ఎవరిది వాళ్ళకే ఉంది. కాకపోతే మేము ఇంకా వచ్చేసాము. ఒక 10 మినిట్స్ ఏమో చూసాము. ఓన్లీ బ్రష్ చేశాను అనమాట అక్కడంతే, నేనే చేశాను, మళ్ళీ వీళ్ళు చేయలేదు. చాలా క్యూ ఉందండి, ఈజీగా 2-3 అవర్స్ పడుతుంది. ఎందుకు అంత టైం, మళ్ళీ మనం వన్ డేనే కదా. మళ్ళీ నైట్ మాకు ట్రైన్ బుక్ చేసాము, అది వెయిటింగ్ లిస్ట్లో ఉందన్నమాట, కానీ అవ్వలేదు మాకు. సో బస్ ఎక్కించి వచ్చేసాము. కాకపోతే వన్ డేలోనే అన్నీ కవర్ చేయాలి కదా అనేసి ఇంకా మేము బయటికి వచ్చేసి బయట రూమ్ తీసుకుందాం అనేసి అయితే వెళ్తున్నాము. కానీ వెళ్ళాం కానీ ఆల్రెడీ అన్నీ బుకింగ్ అయిపోయాయటండి. అయితే ఏదో మీటింగ్ ఉందంట, సో హోటల్స్ అన్నీ ముందే బుక్ అయిపోయాయి అన్నమాట. చాలా ఒక 5 వరకు తీసుకెళ్ళాడు మమ్మల్ని, 5 హోటల్స్ దగ్గరికి, మంచి మంచి హోటల్స్ అనేసి, మంచి వాటికే తీసుకెళ్ళు అనేసి అన్నామన్నమాట. వెళ్ళాం కానీ దొరకలేదన్నమాట.
హోటల్ శ్రీ.
దీంట్లో ఒక దాంట్లో దొరికింది, కాకపోతే 1500 చెప్పారండి. మేము ఉండేదే 1 అవర్, 1500 పెట్టడం అవసరమా అండి అనేసి అనిపించింది మాకు.
అసలు రూమ్సే దొరకట్లేవండి, అన్నీ బుక్ అయిపోయినాయట. మరి ఏందో ఏమో అసలు.
మళ్ళీ ఇంకా వచ్చేసి మేము వచ్చేసాము. ఎందుకు అనేసి అన్నాను, మా ఆయన తీసుకుందాము మరి అనేసి అన్నాడు, కానీ ఎందుకు అనేసి అన్నాను. దాని తర్వాత కూడా ఇంకో 2-3 చూసాము, బట్ ఎక్కడ లేదండి అసలు, అన్నీ బుక్ అయిపోయాయట హోటల్స్ అన్నీ.
ఏ హే, వద్దులే, స్నానం చేసిపోనీకి ఎంతెందుకు.
ఏదో మీటింగ్ ఉందంట, ఎవరో వస్తున్నారట అనేసి.
అయ్యో అనేసి అనుకున్నాము. ఇంకా ఫైనల్గా మళ్ళీ అక్కడనే స్టేషన్ దగ్గరనే దానికి ఆపోజిట్ ఉంటుందన్నమాట స్నానాల గదులు అనేసి. కాకపోతే కొంచెం నార్మల్గా ఉన్నాయి, కానీ ఏం చేస్తాం, అడ్జస్ట్ కావాలి, మనకు ఉన్నట్టే ఉండదు, అంతటా నీట్గా ఉండదు కదండి. డబ్బులు పెడితే మంచిగా వస్తుంది, కాకపోతే ఎందుకు అనేసి అనిపించింది. మళ్ళీ అక్కడికి వెళ్ళి స్నానం చేసేటప్పుడు నాకు అనిపించింది అనమాట, 1500 తీసుకున్నా అయిపోయేది, ఎప్పటికీ రాంగ్ కదా, ఎప్పుడో ఒకసారి కదా అనేసి అనిపించింది అనమాట. ఏమోలేండి, ఫైనల్గా అయితే మేమైతే ఇంకా రెడీ అయిపోయామన్నమాట, వెళ్తున్నాము టెంపుల్కి. ఇంకా ఆటోలో అయితే వెళ్తున్నాం అన్నమాట. 60 రూపీసా 70 రూపీసా ఏమో తీసుకున్నారండి స్టేషన్ నుంచి మాకు అక్కడికి టెంపుల్ దగ్గరికి. అయితే బస్సెస్ అయితే ఉండవంట, సో ఆటోస్లోనే వెళ్ళాలి అనేసి అన్నారు. ఇక అందుకే ఆటో మాట్లాడుకొని అయితే వెళ్తున్నాము. ఆటో అయితేనే ఫ్రీగా ఉంటుందిలేండి, మళ్ళీ బస్సులు ఎక్కితే ఇరికిరుకు, సీట్ దొరుకుతుంది దొరకదు అనేసి ఇంకా ఫ్రీగా కూర్చోవచ్చు కదా అన్నట్లు ఇంకా ఆటోలో అయితే వెళ్తున్నాము. వేరే వాళ్ళని కూడా మధ్యలో ఎక్కించుకున్నాడు అనమాట. లేదంటే సపరేట్ అయితే ఇంకా ఎక్కువ అడుగుతారు, ఏమొద్దులేండి మాకు సపరేట్ అనేసి అన్నాము. ఇంకా వేరే వాళ్ళని ఎక్కించుకున్నారు. ఇదిగోండి ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి కృష్ణానది కనిపిస్తుందో లేదో బయట పైననైతే చూడండి స్కై అయితే ఎలా ఉంది అనేసి. అలాగే ఉంటుంది, వర్షం పడుతుందేమో అన్నట్టుగా ఉంది, కానీ అయితే లేదు, వర్షం అయితే పడలేదు. ఈవినింగ్ వరకు అలాగే ఉందండి. టెంపుల్ వరకు అయితే దగ్గరలోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి దర్శనం చేసేసుకోవాలి. ఎంత టైం అవుతుందో ఏమో తెలియదు కానీ చూడాలి మరి వెళ్ళాక పబ్లిక్ ఉంటారా లేదా అనేసి. ఇదిగోండి ఇది అన్నమాట కృష్ణా రివర్ అన్నమాట. ఎక్కువ వాటర్ లేవు అసలు, ఎండాకాలం కదా, తగ్గిపోయాయి అన్నమాట వాటర్ వచ్చేసి. అయితే ఇక్కడ కొందరు ఏంటి అంటే కృష్ణా దగ్గరికి వచ్చి స్నానం చేసి అక్కడే స్నానం చేసేసి అక్కడి నుంచి కూడా వెళ్తారనమాట. అక్కడ కూడా రూమ్స్ ఉంటాయంట. మమ్మల్ని అలాగే చెప్పాడు ఆటో ఆయన, అక్కడ దించారా మరి అక్కడ చేస్తారా అంటే ఏమో అక్కడ ఎట్లుంటుందో అనేసి ఇంకా మా ఆయన అయితే వద్దనేసి అన్నాడు.
స్పెషల్ ఉంటాయి కదా చిన్న,
ఇంకా అక్కడనే స్టేషన్ దగ్గరే ఇంకా చేసేసి ఇంకా ఇదిగోండి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట.
బొట్టు పెట్టుకోవాలి మనం అక్కడ పైన పెట్టుకున్నామా.
దీనికి వచ్చేసి
దర్శనం అయిపోయినాక చేద్దాం.
3 మార్గాలు ఉంటాయట. బస్సు అట, వీళ్ళు ఆటో వాళ్ళు మాతోటి ఏం చెప్పారు, బస్సెస్ ఉండవు అనేసి అన్నారు.
ఉన్నారు బ్యాగులు పట్టుకొని పోతారు కదా బయటికి.
కానీ బస్సు ఎక్కేది ఒక దారి ఉంటుందట, లిఫ్ట్ దారి ఒకటి ఉంటుందట, స్టెప్స్ ఉంటుందట. మేము వచ్చేసి ఇప్పుడు లిఫ్ట్ దారి నుంచి వెళ్తున్నాం అనమాట. ఆటో అయినా ఎటు తీసుకెళ్తే అటు వెళ్తున్నామండి, మాకు కూడా తెలియదు కదా. సో లిఫ్ట్ అనమాట, లిఫ్ట్లో వెళ్ళాలి మేమైతే పైకి దర్శనానికి. మెట్లు ఎక్కేది కూడా ఉంటుంది, బస్సులు ఎక్కేది కూడా ఉంటుంది అనేసి అని తర్వాత తెలిసింది బయటకు వచ్చాక. ఇంకా మాకు తెలియదు కదండి, ఫస్ట్ టైం కదా వెళ్ళడము. ఏమోలేండి దర్శనం మంచిగా అయితే అయిపోతుందిలేండి. కాకపోతే పబ్లిక్ అయితే పర్లేదు బాగానే ఇప్పుడిప్పుడే వస్తున్నారనమాట. మేము మార్నింగే కదా, ఇప్పుడిప్పుడే వస్తున్నారనమాట. అంటే మేము కూడా 8:30 9 వరకు వచ్చేసాం కదా, మార్నింగే కదా, ఇప్పుడిప్పుడే వస్తున్నారు. 60 రూపీస్ అట పువ్వులు, అలాగే మళ్ళీ కొబ్బరికాయ ఇంకేందేందో పెట్టేసి ఒక కవర్లలో పెట్టేసి 60 రూపీస్ అమ్మవారికి కొబ్బరికాయ అయినా తీసుకెళ్తారా అన్నారు. కాకపోతే మేము తీసుకోలేదు. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ అయితే 20 రూపీస్కి అమ్ముతుంటే ఒక మూర అయితే తీసుకున్నాను. టెంపుల్కి వెళ్తున్నాను కదా, పెట్టుకుందాం ట్రెడిషనల్గా బాగుంటుంది అనేసి అనిపించి పెట్టుకున్నాను.
ఏంటిది? ఆ? అక్కన్నా ఏమో మరి నేను చూడలే కదా. ఇవన్నీ ఏంటి అబ్బా? అవేంటిది? అవునా? మరి చెప్పులు ఎక్కడ పెడదాం? చెప్పుల స్టాండ్ అక్కడ ఉంది కదా, పెట్టేసి వెళ్దాం.
చెప్పా కదా మొబైల్ తీసుకెళ్ళొద్దు అనేసి అక్కడే పెట్టేసి వచ్చామన్నమాట బయటే. కానీ కొందరైతే తీసుకొచ్చారు, అది ఎలా తీసుకొచ్చారో ఏమో తెలియదు కానీ అయితే ఒక అతన్ని అయితే అడిగేసి కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. పాపం అతను ఇచ్చాడు, లోకల్ అట అతను, ఎప్పటికీ వస్తుంటాడంట. సో కాసేపు అలా కూర్చున్నాం, అతనితో మాట్లాడేసి మళ్ళీ మేము బయటకు వచ్చామన్నమాట.
చెప్పులు వచ్చేసి అక్కడ పెట్టేసి పద.
కిందికి వచ్చేసినాక ప్రసాదం కౌంటర్ దగ్గరనైతే మా ఆయన అయితే ఉన్నాడనమాట. నేను వచ్చేసి మళ్ళీ కిందికి వచ్చే దారి అనమాట వేరే, అదే లిఫ్ట్లో వస్తాము, కాకపోతే వెళ్ళడమేమో రైటు, కాకపోతే లెఫ్ట్ సైడ్ నుంచి, సారీ రైట్ సైడ్ నుంచి బయటికి రావడం, లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళి వెళ్ళడం అన్నమాట, పైకి ఎక్కడము.
అవునా?
అంతే ఇక బయటికి వచ్చేసి కొందరు మొబైల్స్ తీసుకొచ్చుకుంటున్నారు. సర్లే మనకు కౌంటర్కి మొబైల్ ఇచ్చిన దగ్గరికి దగ్గరే ఉంటుంది కదా అనేసి మేమైతే వెళ్ళి, నేను మాణిపాప ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి మొబైల్ అయితే తెచ్చుకున్నాము. అలా కూడా అక్కడ ఉన్నారు, అక్కడ బయటికి వెళ్ళనివ్వట్లేదు, బయట నుంచి వెళ్ళి లోపలికి రానివ్వట్లేదు అనమాట. మొబైల్ తీసుకురావద్దు అనేసి అంటున్నారు. ఎవరో వేరే వాళ్ళు వస్తుంటే టకటక వాళ్ళతో పాటు నేను వచ్చేసాను అనమాట, చూపిద్దాం మీకు అనేసి. ఇదిగోండి ప్రసాదం కౌంటర్ అనమాట. టోకెన్ ఒక దగ్గర తీసుకుని అది ఎన్ని లడ్డూలు ఏంటి అని అది తీసుకొని ఒక దగ్గర వెళ్తే లడ్డూలు మనం ప్రసాదం మీద తీసుకోవాలి. ఇంకా మా ఆయన అయితే ఇదిగోండి తీసుకున్నాడు, లడ్డూలు 5-6 తీసుకున్నాడు. ప్రసాదం పులిహోర ఒకటో రెండో తీసుకున్నట్టున్నాడు, 2 పులిహోర తీసుకున్నాడు. ఇంకోటి వచ్చేసి చక్కెరతోటి అన్నం ఏదో అంటారు కదండి, బెల్లం అన్నము, సో అది తీసుకున్నాడు అనమాట. ఇవి తినేసి మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోవాలి.
తిను మానవి, స్వీట్ ఇది తింటాలి. స్వీట్ తినవా? పులిహోర తింటావా?
నడే వాళ్ళ.
అన్నవరంలో ఇట్లా పెడతారు కదా అరిటాకులా, అరిటాక ఇస్తారాకు ఇది
తీయకుంటుంది అది.
తీయడిది చక్కెర పొంగల్,
మరి తీయకుండా మరి అడిగితే.
చక్కెర పొంగల్ తీయడిది, చక్కెర పొంగల్. ఓకేనా? దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ప్రసాదం కూడా తినేసినాం, తీసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. టైం వచ్చేసి 8:30 అవుతుంది. ఇదేదో టెంపుల్ ఉందట, మీకు చెప్తాను. ఇలాగ నరసింహస్వామి టెంపుల్ అట, అక్కడికి వెళ్తున్నాము. 13 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది ఇక్కడ నుంచి. సో ఆటోనా బస్సెసా చూడాలి మరి. బస్సెస్ ఉంటాయట, చూద్దాము. పబ్లిక్ చూడండి పెరుగుతూ ఉన్నారు. ఫుల్ అయిపోయింది పబ్లిక్ అయితే. మేడం గారండి చూడండి, మేడం గారండి ఏం చేస్తున్నారు మేడం గారండి? ఏయ్ మేడం హాయ్ చెప్పు. ఇదిగోండి టెంపుల్ అయితే ఇటు సైడ్ ఉంది కదా, దానికి ఆపోజిట్లోనే ప్రకాశం బ్యారేజ్ ఉందన్నమాట.
అది లిఫ్ట్ దారి మా టెంపుల్, మళ్ళీ లిఫ్ట్ పోయే దారి అది.
సో ఏది ఇది మరి స్టెప్స్ మరి అది ఎక్కడ ఉందబ్బా?
బస్సు దారి వేరే ఉంటుంది మళ్ళీ దానికి. తెలియదు నాకు.
మేము లిఫ్ట్లో వెళ్ళామన్నమాట. స్టెప్స్ది సపరేట్ ఉందేమో, ఇక్కడైతే మాకు కనిపించలే మేము వెళ్ళే దారిలో. అటు ఉంటుంది కావచ్చు మేబీ. ఇదిగోండి చూద్దాం. ఇది మేము వెళ్ళిందైతే లిఫ్ట్ దారిలో. సో దానికి ఆపోజిట్లో ప్రకాశం బ్యారేజ్ అయితే ఉందన్నమాట. వాటర్ పర్లేదు, అంటే తక్కువే ఉన్నాయి. అటు సైడ్ బాగానే ఉన్నాయి, మళ్ళా ఇటు లేవు, అటు ఉన్నాయి,
అటుపక్క తక్కువ అటు.
అటే ఎక్కువ ఉన్నాయి కదా. ఇక ఇంతే ఇక్కడ చూసుడు ప్రకాశం బ్యారేజ్ అంటే ఇది. అటు సైడ్ పోతుందా? Water side, water side cap పెట్టుకోమానవి.
ఇక్కడ వచ్చేసి టెంపుల్కి ఆపోజిటే మనము లిఫ్ట్ దారిలో వెళ్ళాం కదా, దానికి ఆపోజిటే ప్రకాశం బ్యారేజ్ అయితే ఉందన్నమాట. మేము చూసేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి బస్ స్టాండ్కి వచ్చేసి 47 నెంబర్ అనమాట. అక్కడ మనకు వచ్చేసి మంగళగిరి బస్సెస్ అయితే అవుతాయి అన్నమాట. పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా ఫేమస్ అంట. సో అది కూడా దర్శనం చేసుకుందాము. మనకు వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. బస్సెస్ ఉంటాయి అనేసి అన్నారు. ఆటోస్ ఏంటి అంటే 600 700 చెప్తున్నారు అనమాట. బస్సెస్ అయితే మనకు చాలా ఉంటాయి అనేసి అన్నారు. సో బస్ స్టాండ్కి వచ్చేసి అయితే బస్ అయితే ఎక్కేసాము. రాగానే ఒక 10 మినిట్స్కి వచ్చేసింది అనమాట. ఫ్రీగా ఉంది. కాకపోతే లాస్ట్లో కూర్చున్నాం అనమాట. మేము అది వచ్చేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కుతూనే ఉన్నారు జనాలు.
ఇంకా మా ఆయన వచ్చేసి టీ కోసం అనేసి వెళ్ళాడు. సో లేట్ అయిపోయింది అనమాట. ఇంకా లాస్ట్కి సీట్ దొరికితే ఎక్కేసాము. ఇదిగోండి మంగళగిరిలో అయితే దిగామన్నమాట. ఇప్పుడు వచ్చేసి మరి ఎలా ఆటోకి వెళ్ళాలన్నమాట. మేము వచ్చేసి అది పైకి ఉంటుందంట, కొండ మీద లాగా పైకి వెళ్ళాలన్నమాట. కింద కూడా ఉంటాయి టెంపుల్స్. లక్ష్మీనరసింహస్వామి ఏమో కింద ఉంటాడంట, పానకాల లక్ష్మీనరసింహస్వామి పైన ఉంటాడట. మేము వచ్చేసి ఇంకా ఆటో మాట్లాడుకొని ఎంత తీసుకున్నాడు, 100 ఏమో తీసుకున్నాడండి. సారీ గుర్తులేదు నాకు, ఎందుకు అనేసి అంటే చాలా లేట్గా వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను కదా, అప్పుడు కూడా వాయిస్ ఏమి వేయలేదనమాట, గుర్తు లేకుండే నాకు. ఇదిగోండి ఇదైతే కింద అనమాట, ఇది గోపురం వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఇంకా మేమైతే పైకి వెళ్తున్నాము. ఇంకా అక్కడికి కూడా విజయవాడ వచ్చిన వాళ్ళు వెళ్ళేసి వస్తూ ఉంటారు అనమాట. టూరిస్టులు వస్తారు కదా, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇక్కడికి కూడా వచ్చేసి వెళ్తూ ఉంటారు అనమాట. విజయవాడ రావడమే మేము ఫస్ట్ టైం అన్నమాట. చాలా బాగా దర్శనం అయిందండి, చాలా తొందరగా దర్శనం అయిపోయింది. హాఫ్ అన్ అవర్ కూడా పట్టిందో లేదో అంతే, తొందరగా అయిపోయింది. మేము బయటికి వచ్చాక ఫుల్ పబ్లిక్ అయ్యారనమాట. కొంచెం లేట్గా వస్తే మాత్రం మాకైతే చాలా టైం పట్టేది. నిజంగా తొందరగా వచ్చుడే నయమైంది. మేము మళ్ళీ మాకు నైట్ ఎక్కాలి కాబట్టి మళ్ళీ ఆ టైంలో కొన్ని చూసుకొని వెళ్ళాలి కదా. ఇదిగోండి పైకి అయితే వచ్చేసాము. పైనుంచి సిటీ వ్యూ అయితే చూడండి, ఆ గోపురం కూడా కనిపిస్తుంది చూసారా. వామ్మో ఎంత పైకి ఉందో కొండ మీదకి. అటు ఇటు ఇట్లా నార్మల్గా లెఫ్ట్ రైట్ ఇటు కొండ మీదకి ఎక్కుతూ ఉంటే భయం వేస్తూ ఉందన్నమాట, కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయి. మాతో పాటు ఇంకా కొందరు ఉన్నారులేండి. ఈ ఆటోస్ ఏంటి అంటే మనం ఏదైతే ఎక్కేసి వస్తామో అదే ఆటో వచ్చే వరకు వెయిట్ చేయాలన్నమాట మనము. ఇంకా వేరే వాళ్ళు అయితే ఎక్కించుకోరు, వేరే వాళ్ళు ఎక్కించుకున్నారంటే గొడవ పెట్టేస్తారట. వాళ్ళ నెంబర్ అయితే మనకి ఇచ్చారనమాట. సో మనము రాగానే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చేసి తీసుకెళ్తారు. ఇక్కడ వచ్చేసి చిలక చూసామన్నమాట. చిలక కనిపిస్తే మాణిపాపకు చూపిస్తున్నాను, చూసి బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. దాన్ని తింటా ఉందన్నమాట.
ఇది ఇంకొకటి ఇది
అది జామకాయ
ఇదిగోండి
గుండాలమ్మ అంటే ఇది
తింటుంటే భలే అనిపిస్తుంది దానికి.
చాలా పైకి వచ్చాం, వచ్చేసాం పానకాల శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే. ఇంకోటి పైన ఉంటుంది అట్నా, ఇంకోటి
ఇంకా పైన ఉంటాయట.
ఏంటిది అది?
అది కూడా నరసింహస్వామి టెంపుల్ అది. అది మోరే అది బై వాకింగ్ పోవాలి.
ఈ కిందిదా లక్ష్మీ నరసింహస్వామిది, ఇక్కడేమో పానకాల, ఇంకా పైన ఉగ్రనా, ఉగ్ర నరసింహస్వామి టెంపుల్. వాటర్ తాగుదాం చూడండి. మళ్ళీ ఎందుకు పెట్టావు వాటర్ తాగుతా అంటే? ఇది తాగుదాం, చల్లగా ఉన్నాయేమో.
కాకపోతే మనం తీసుకోవట్లేదు. ఉచిత దర్శనం 100 రూపీస్ దానికి వెళ్దాం మనం. పద. ఫ్రీ దర్శనం చూడండి, ఫుల్ ఉన్నారు.
ఇదిగోండి మొబైల్స్ అయితే లోపల వీడియోస్ ఫోన్స్ తీయొద్దు అనేసి అయితే బోర్డు అయితే పెట్టారు. నేనే చిన్నగా ఎవరు చూడకుండా చిన్న క్లిప్ అయితే తీసాను అన్నమాట. బయట లోపలికి వెళ్ళేటప్పుడు బయట అన్నమాట. ఇక్కడ కూడా కొంచెం క్యూ ఉందిలేండి. మేము వచ్చేసి 100 రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఈ దేవుడు వచ్చేసి స్వయంగా వెలిసిన దేవుడు అంట. ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందట. సో ఇదిగోండి పానకాల లక్ష్మీ నరసింహస్వామి అంటేనే పానకం అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇస్తా ఉన్నారనమాట. యాక్చువల్గా ఒక 60 రూపీస్ తీసుకుంటే అక్కడ మనకు పానకం అనేసి స్వామివారి దగ్గర నుంచి మనకి ఇస్తారో స్వామివారికి పోస్తారో తెలీదు మనకు. మేమైతే తీసుకోలేదన్నమాట. మేము అక్కడికి వెళ్ళాక మాకు తెలిసింది, ముందు మేము తీసుకోలేదు, ఏంటో అనేసి అనుకున్నాము. చాలామంది అయితే పానకాలు మెయిన్ అంటే పానకాల లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి పానకం దాని గురించి అన్నమాట స్పెషల్. పానకం ఇక్కడ 60 రూపీస్కి టోకెన్ తీసుకెళ్తే మనకు పానకం అనేసి ఇస్తారు. ఒకరు వేరే వాళ్ళు మా ముందు వాళ్ళు మాకు కొంచెం ఇచ్చిర్రనమాట తాగండి అనేసి. సో మేము కొంచెం తాగామన్నమాట, అదే మీకు చూపించాను. ఇక్కడ వచ్చేసి స్తంభ దీపం అంట అండి, చాలా మంచిదట వెలిగిస్తే. 100 రూపీస్ అండి. ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి, అవి ఏంటియో నాకు తెలియదు కానీ. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఒకటి తీసుకున్నాను. తీసుకొని గజస్తంభం దగ్గరనైతే ముట్టించుకున్నాను. ఇక వచ్చి ఇదిగోండి చాలామంది ముట్టించుకున్నారు. నాకు ఇలాంటి బాగా ఇంట్రెస్ట్ అండి, అంటే నమ్మకం అన్నమాట. అంతే ఎక్కడికైనా వెళ్ళినామంటే నాకు ఇలాంటివి కనిపించినాయంటే కంపల్సరీ చేసుకుంటాను అనమాట. నాతో పాటు మా మానిబాబా కూడా, నేనే అంటే నాకంటే బాగా ఇదనమాట భక్తి మరీ ఎక్కువ అనమాట. ఏది చూసినా మొక్కుతుందండి, ప్రతి ఒక్కటి మొక్కుతుంది, చెప్పాల్సిన అవసరం లేదన్నమాట. తనకి మొక్కుతుంది, బొట్టు తనే పెట్టేసుకుంటుంది, భలే అనిపిస్తుంది క్యూట్గా. ఇదిగోండి ఫైనల్లీ ముట్టించుకున్నాము. ఇక్కడ వచ్చేసి పైన
నెక్స్ట్ వచ్చేసి శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి దేవస్థానం అంట. పైకి వెళ్తున్నాము.
మాన్వి ఇటు చూడు నాని, మాన్వి ఇటు చూడు.
ఏ ఇప్పుడు చప్పట్లే జేజే.
చూడండి, బయటికి వెళ్ళిపోయి వెళ్దాం. ఇంకా ఏయ్ నడు మాన్వి, బొమ్మ మాన్వి ఇట్రా.
చూడు వెనక మానవి రా.
కీ చైన్స్ ఇంకా మనం ఏమన్నా షాపింగ్ చేయాలంటే ఇక్కడ ఇటు రాసిన బాయ్. ఎందుకు
ఏంటిది ఏం అసలు మనకు అన్నీ మన దగ్గర ఇవన్నీ మా ఇంట్లో మనమే అమ్ముతాం ఎవరికన్నా.
కావాలి నాకు, వద్దు.
వర్షం పడితే ఆగమాగం అవుతుంది. ఏయ్
ఇవెంత ఒకటి?
కొంచెం పక్క పెట్టు.
ఏ తీసుకోవద్దు ఆగు. నేను చూస్తున్నాను కొండపల్లి బొమ్మలు చూడు ఇక్కడ.
అదే.
ఏ లే, ఏ చూస్తుంది కావాలంటే ఈ నీ దగ్గర ఉన్నాయి, నీకు వేరేది కొనిస్తేపా. అక్కడ కొనిస్తేపా, ఈ బాలేవు వద్దు, నీకు కొనిస్తేపా. స్వామివారి దర్శనం కూడా అయిపోయింది, తొందరనే అయిపోయింది. ఇంకా 100 రూపీస్ తీసుకొని వెళ్ళాం కదా, సో తొందరగా అయిపోయింది అనమాట. నార్మల్ ఫ్రీ దర్శనం కూడా తక్కువే ఉన్నారు లేండి, ఇప్పుడు ఇప్పుడు వస్తూ ఉన్నారు. సో ఇంకా ఇగో పార్కింగ్ ఏరియా అనమాట. ఇంకా మనం ఓన్ వెహికల్స్ తెచ్చినా కూడా పార్కింగ్ మంచిగానే ఉంది పెద్దగా. ఇక్కడ టెంపుల్ వచ్చేసి అటు ఇటు పార్కింగ్, అలాగే వాష్రూమ్స్ అలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకేదో గుడి అట, అమ్మవారిది అనుకుంటా. ఇటు పైకి ఎక్కాలి స్టెప్స్, కానీ మేము వెళ్ళట్లేదు, అసలు ఓపిక లేదు.
పైన పడుతుంది బిడ్డ అంత. అయ్యో.
ఫ్రెండ్స్ ఇదండి వ్లాగ్ అయితే ఈ రోజుదైతే. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి భవానీ ఐలాండ్కి అయితే వెళ్ళాం కదా. సో నెక్స్ట్ మళ్ళీ టైం ఉందనేసి మాల్కు కూడా వెళ్ళాము. అక్కడ ఏం చేసాము అనేసి నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఈ వ్లాగ్ అయితే లెంత్ ఎక్కువైపోయింది అనేసి ఇప్పుడు ఇక్కడతోనే క్లోజ్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు మేమైతే బస్సు ఎక్కేసామన్నమాట. విజయవాడ మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళాక నెక్స్ట్ వ్లాగ్లో అదైతే వస్తుంది అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.